Hi, welcome to Oneindia Telugu. ప్రసంగాలు చేస్తున్నప్పుడు, జనంలో మాట్లాడుతున్నప్పుడు అనుకోకుండా నాలుక కొన్నిసార్లు తడబాటుకు గురవుతుంది. వాస్తవంగా చెప్పాలనుకునేది వేరు, నోటి నుండి వచ్చేది వేరు. అది నాయకులకు చాలా సహజం. కొన్నిసార్లు తప్పుడు అర్థాలు కూడా రావచ్చు. కానీ కొన్ని రోజుల పాటు లోకేష్ను, చంద్రబాబును ఇలాంటి సందర్భాల్లో విమర్శించి ఎగతాళి చేసి పండుగ చేసుకున్న జగన్ ఫ్యాన్స్ కు ఒకేసారి అనుకోని ఇబ్బంది వచ్చి పడింది. అదేంటంటే జగన్ కూడా ఇలాగే టంగ్ స్లిప్ అయ్యి దొరికిపోయాడు. ఇక చూసుకోండి, తెలుగు తమ్ముళ్ళు ఇక దొరికింది కదా అని సోషల్ మీడియాలో ఊదరగొట్టేస్తున్నారు. జగన్ మామూలుగా ఇలాంటి విషయాల్లో పెద్ద దొరకుడు కదా, దొరికినప్పుడు ఎందుకు వదిలేయాలి అన్నట్టు ఆ వీడియోని సోషల్ మీడియాలో షేర్లు చేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. అసలేం జరిగిందంటే, గరగపర్రులో దళితులు దళితులేతరుల మధ్య జరిగిన గొడవ సాంఘిక బహిష్కరణ వరకు వెళ్ళింది. దీంతో గురువారం జగన్ గరగపర్రులో పర్యటించారు. ఇరు వర్గాలతో ఆయన మాట్లాడారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఈ ఘటనపై జగన్ మీడియాతో మాట్లాడుతూ బాధితుల్ని ముందు అరెస్టు చేస్తే ఈ గొడవ లేకపోయేది కదా అని అన్నారు.
ఘటన జరిగినప్పుడే బాధితులను అరెస్ట్ చేసినంటే ఇంత దూరం వచ్చేది కాదు.
దీంతో సొంత పార్టీ నాయకులు అక్కడున్న వారితో పాటు మీడియా ప్రతినిధులు కూడా షాక్ అయ్యారు. అయితే నిజానికి జగన్ చెప్పాలనుకున్నది ఒకటి, చెప్పింది ఒకటి అని అర్థమవుతుంది. నిందితుల్ని ముందే అరెస్టు చేస్తే ఇంత గొడవ ఉండేది కాదు కదా అని చెప్పబోయి బాధితుల్ని అని అనేశారు YS jagan. దీంతో అధికార పార్టీ నాయకులపై ఇప్పటి వరకు సెటైర్లు వేసిన పార్టీ నేతలకు అధినేతే tdpకి దొరికిపోయినట్లయింది.
చట్టం తన పని తాను చేసుకొని పోయిందంటే అసలు ఇంత దూరం విషయం కూడా వచ్చి ఉండేది కాదు. ఘటన జరిగినప్పుడే బాధితులను అరెస్ట్ చేసినంటే ఇంత దూరం వచ్చేది కాదు. బాధితులను అరెస్ట్ చేసినంటే ఇంత దూరం వచ్చేది కాదు. బాధితులను అరెస్ట్ చేసినంటే ఇంత దూరం వచ్చేది కాదు.
Thanks for watching Oneindia Telugu. For more details, keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.